తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి వినాయకుడి మట్టి విగ్రహాలు పూజా పుస్తకాలు ఉచిత పంపిణీ నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రేపు సాయంత్రం నాలుగు గంటలకు పుట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా మట్టి వినాయక విగ్రహాలు పూజా పుస్తకాలు పంపిణీ చేస్తున్నట్లు ఆర్య వైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ అమరవేదగిరి గుప్తా తెలిపారు కావున పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకు నీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ముందుగా కావలి ఆరోగ్య సంఘ అధ్యక్షుడు గౌరవాధ్యక్షుడిగా ఉన్నటువంటి పుల్లెట్ నాగేశ్వరరావు గారు అదే భారత నాగేశ్వరరావు గారు చనిపోవడం జరిగింది ఒక్క నిమిషం ఆయన కోసం ఓనం పట్టించవలసింది కావచ్చు కావలి ఆర్యవ్య సంఘం గౌరవాధ్యక్షుడిగా ఎవరు నిర్ణయించాలనుకున్నప్పుడు ఏం తన వాళ్ళు అందరితో కూడా మాట్లాడినప్పుడు రాజకీయాల్లో కానివ్వండి సామాజిక సేవలో కానివ్వండి ఆధ్యాత్మిక ఇలా కానివ్వండి యాదగిరి గారు అయితే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగింది యాదగిరి గారిని అడగడం జరిగింది యాదగిరి గారు దాన్ని ఒప్పుకోవడం ఆరోగ్య సంఘానికి యాదగిరి గారు దేశంలో చాలా కృషిగా భావిస్తూ ఆల్రెడీ కావాల రాష్ట్రంలోనే చాలా ఆదర్శంగా పనిచేస్తూ ఉంది అదేవిధంగా ఈరోజు మాకు దానికి తోడు యాదగిరి గారు తోడవడం ఇంకా కూడా చాలా బాగా పనిచేసే దానికి అవకాశంగా భావిస్తూ మేము యాదగిరి గారు అందరినీ కలుపుకొని పోవడంలో అయితేనే అదేవిధంగా ప్రతి ఒక్కరితోటి ఆయన అవుతూ పనిచేస్తారు సామాజిక సేవలు కానివ్వండి ఆధ్యాత్మికంగా కానివ్వండి అన్ని రకాలుగా కూడా అదేవిధంగా కొంత సమయం అరవై కూడా కేటాయించాలని కావలి ఆరవ్య సంఘం అధ్యక్షుడుగా నేను కోరుతా ఉన్నాను అది తర్వాత రేపు రేపు కార్యక్రమం అనగా వినాయక చవితి సందర్భంగా కావలి ఆర్య సంఘం తరఫున వినాయకులు అంటే మట్టి వినాయక విగ్రహాలు ఒక నాలుగు వేల విగ్రహాలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది అవి కూడా విజయవాణి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది అదేవిధంగా వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలి ప్రజెంట్ కల్చర్లో ఉన్న పిల్లలందరూ కూడా వినాయక చవితి ఎలా చేసుకోవాలనేది వాళ్ళకి అర్థం కావడం లేదు వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలనేది ప్రతి ఒక్కరు కూడా ఈ బుక్లో క్లారిటీగా ఇవ్వడం జరిగింది ఉండే ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యే విధంగా ఈ బుక్ను తయారు చేయడం జరిగింది దీంట్లో మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ బుక్ కానివ్వండి ఈ విగ్రహాలు మట్టి విగ్రహాలు పెట్టాలని కావల శాసనసభ్యులు మన ప్రతి తమ నాయకులు శాసనసభ్యులు దగ్గమటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం దీన్ని మేము కావల మండల ఆర్య సంఘం ఆధ్వర్యంలో చేయడం కూడా జరుగుతూ ఉంది రేపు ఎమ్మెల్యే గారిని మేము ఇన్వైట్ చేస్తూ ఉన్నాడే ప్రోగ్రామ్కి దీని ఓపెనింగ్ కూడా ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేసి వెళ్తారు ప్రోగ్రామ్ ప్రతి ఒక్కరు కూడా కావాలి నియోజకవర్గ ప్రజలు కావాలి పట్టణ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని సత్య వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము కావాలి ఆరోగ్య సంఘం ఆధ్వర్యంలో ఇంకా రాబోయే కాలంలో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తామని చెప్పి హామీ ఇస్తూ అదేవిధంగా వినాయక ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఏ వాసువి జై జయవాస రేపు ఈ విగ్రహాలు పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర పెట్టడం జరుగుతూ ఉంది సాయంకాలం నాలుగు గంటలకి ఎమ్మెల్యే గారి చదువుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతూ ఉంది దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూర్చున్నాం ఆర్యవేశ మొగ్గుబిడ్డ మాజీ గవర్నర్ మాజీ ముఖ్యమంత్రి ఎన్నోసార్లు ఆర్థిక శాఖ మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఆర్యవేశ ముద్దబీడ శ్రీ కొంజే రోసయ్య గారి విగ్రహాన్ని కావలి మండల సంఘం ఆధ్వర్యంలో పుంజేట రోసయ్య గారి విగ్రహాన్ని స్థాపన చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆయన విగ్రహాన్ని కూడా స్థాపించాలనుకుంటున్నాం స్థానిక శాసనసభ్యుల గారితో మాట్లాడి ఎక్కడ ప్లేస్ అనేది కూడా ఫైనల్ చేయడం జరుగుతూ ఉంది ఆర్యవైశాంగ ఆధ్వర్యంలో రోసే గారి విగ్రహాన్ని త్వరలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ముందుగా రోసే గారి విగ్రహానికి నేను వ్యక్తిగతంగా నా విరాళంగా యాభై వేల రూపాయలు ప్రకటించడం జరుగుతాను అమ్మ ఈ రోజున మన సోదరులు సేవాతత్పరుడు మంచివాడు మనవాడు మనందరి వారు ఆరోసం కావాలి అధ్యక్షులు ఆరవయసు మా సభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన తటవర్తి రమేష్ మరియు వారి కమిటీ వాళ్ళ టీం మొత్తం ఎనభై మంది టీం సభ్యులు ఉన్నారు మొత్తం ట్రెజరర్ కానీ అలాగే సెక్రటరీ ఓరగన్ రామకృష్ణ కానీ కంచెల కళ్యాణ్ చక్రవర్తి ప్రోగ్రామ్ కార్మినిస్ మన సునీల్ కానీ మంచి మురళి కానీ కమిటీ మెంబర్స్ చాలామంది ఉన్నారు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను రోజున ప్రోగ్రాం గురించి అయితే నాకు తెలియదు రమేష్ నాతో మొన్న ఒకసారి కూడా చెప్పుకున్నారు అందరం కలిసి మనమంతా ఒక యూనిటీగా ఉండి ఏదైనా సరే ఇప్పటికీ కావలి పట్టణంలో ఆర్వీ సంఘం అధ్యక్షులుగా చాలా మంది చేస్తున్నారు గతంలో గతంలో చేసిన దానికి ప్రస్తుతం రమేష్ వచ్చిన తర్వాత ఎంత చేశాడనే దానికి మనకే కాదు పట్టణ ప్రజలందరూ కూడా తెలుసు ఏది ఆశించకుండా నిస్వార్థంగా తన సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా రేపటి రోజున మహోన్నతమైన కార్యక్రమం వేలాది మన విజ్ఞా వినాయక యొక్క ప్రతిమలు స్థానిక మన ఆర్య వైశ్య దైవం మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద వేలాదిగా విగ్రహాలని తన సొంత నిధులతోటి రేపటి రోజున ఇల్లుండి యొక్క పండగని పురస్కరించుకొని రేపు సాయంత్రం ఏర్పాటు చేస్తున్నారు అలాగే వినాయక ప్రతిమలు అందరూ పాటు వినాయక కల్పాలు మొత్తం పాత మన బాణీ ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా ఎవరిని కూడా తగ్గించకుండా అందరినీ దాంట్లో దాంట్లో ఆ పత్రిక దాంట్లో పెట్టున్నాడు రతకల్పం దాంట్లో ఏదైనా సరే ఏ కార్యక్రమం అయినా సరే ఈ రోజున నన్ను గౌరవాధ్యక్షుడిగా నియమించినందుకు మీ అందరికి పేరుపై ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే రాజకీయంగా ఒక పాతి ముప్పై సంవత్సరాల రాజకీయంగా ఉన్నాము ఎప్పుడైనా సరే సేవ అంటే ముందుంటాం దాంట్లో మీ అందరి సహకారం ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎవరికైనా ఒక పేదవాడు సాయం చేయాలంటే ఖచ్చితంగా మేము అని చెప్పి ముందుకు వచ్చి ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు వేర్లు ఈ సమయంలో ఎందుకు చెప్పడం కంటే కూడా చెప్తున్నాను ఎవరైనా ఒక బాగలేకపోయినా కానీ ఎవరికైనా ఒక హాస్పిటాలిటీ కానీ తదుపరి ఎవరికైనా చదువుల నిమిత్తం కానీ ఏదో పేదవాళ్ళ దగ్గర వివాహం జరిగినా కానీ ఇట్లా ఒకటని కాదు మంచి విషయం మన దృష్టికి వస్తే మనం మనస్ఫూర్తిగా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ ఉన్నాం మనం ఏంటంటే చేస్తున్నాం కానీ ఎక్కువ మందికి తెలియక లేకుండా పోతా ఉంది ఏదైనా సరే ఇకనైనా కూడా మనం అందరం ఒక యూనిట్గా ఎవరైనా చెప్పినా మన కంపెనీలో వాళ్ళు కానీ మన వాళ్ళు కానీ పెద్దలు కానీ వాళ్ళు కానీ ఎవరైనా కూడా అది మంచిగా తీసుకొని సహాయ సహకారాలు అందించే దాంట్లో మన మా పాత్ర మనం పోషించాలా మనం అందరం పూర్తిగా సహకరించాలా సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం చెప్తా ఉంటే చాలా చెప్పి చెప్పాల్సి వస్తుంది తర్వాత వేరే ఒక ప్రతిపాదన కూడా మిత్రుడు రమేష్ కూడా చేస్తానన్నాడు దానికి కూడా మొన్న మన మొన్న గ్రంథి యానర్సిటీ గారితో ఉదాహరణ తీసుకున్నాం ఆయన చనిపోయిన తర్వాత ఒక స్పోర్టివ్గా తీసుకొని దాన సంస్కారాలు దగ్గరించి మళ్ళా ఆయన స్టాచ్యూ పట్టన నడిబొట్టున పెట్టారంటే మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు తన పూర్తి నిధులు వెచ్చించి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు దాంట్లో రమేష్ యొక్క కృషి చాలా ఉంది అందువల్ల ఏదైనా కూడా చేయాలా సాధించాలనుకుంటే మనం ఖచ్చితంగా చేసే కేపబిలిటీ మన అందరిలో ఉందని చెప్పి తెలియజేస్తూ ఏ పనున్నా కూడా నా వంతు నేను పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మన ఆరవస్సులు గర్వించదగ్గ వ్యక్తి రాజకీయ దురంధుడు అనేక మార్లు బడ్జెట్లో బడ్జెట్ సమర్పించిన ఏకైక వ్యక్తి అతన్ని ఇంకా ఎవరు దాటే వాళ్ళు ఎవరు లేదని పుట్టురు నాకు తెలిసి దాదాపుగా పన్నెండు పదమూడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక ఆర్థిక శాఖ మంత్రి అలాగే తమిళనాడు గవర్నర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తన వంతు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజలకు కానీ ఆయన పరిధిలో ఉండే ప్రజలకు కానీ పూర్తి స్థాయిలో సహాయ ఇచ్చిన మహానుభావుడు ఈ రోజున ఆరవేశ్వర ఆధ్వర్యంలో శాసనసభ్యులు గారి సహకారంతో కావాలి పట్టణంలో ఎక్కడ కొంజయ్ రోసయ్య గారి విగ్రహం పెట్టల్ని సబ్స్క్రైబ్ చేయండి